బుధవారం చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో గల శివాజీ నగర్ సెంటర్లో గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జల్లెల గోవర్ధన్ యాదవ్ పాల్గొని మాట్లాడారు.
బుధవారం చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో గల శివాజీనగర్ సెంటర్లో గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జల్లెల గోవర్ధన్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, ఆనాడు మొఘలాల నుండి దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలని మాతా జిజాబాయి తన ఎనిమిది సంవత్సరాల వయసులో ఒక సంకల్పంతో తన కుమారుడికి రామాయణం, మహాభారతం ఇతిహాసాలు, వీరత్వాన్ని, దేశభక్తిని, ధర్మభక్తిని బోధించి చత్రపతి శివాజీ మహారాజ్ను తయారు చేయడం జరిగింది. కానీ ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి యువత పెడదారి పడుతున్న సందర్భంలో శివాజీ మహారాజ్ లాంటి వారు చరిత్రని చదవాలని, భారత రామాయణ భాగవతాలను చదివి ధర్మం పట్ల, దేశం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవించే విధంగా తయారు కావాలని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత యువతపై ఉందని, జాతీయ భావాన్ని అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి, యోగా శివ స్వామి, గణేష్, ప్రశాంత్, నవీన్, రాజు మరియు హిందూ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భవానీ జై! భవానీ జై! భవానీ శివాజీ జై! భవానీ శివాజీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్! శివాజీ మహారాజ్ కీ జై! శ్రీరామ్!
అన్నా ఏమన్నా?
జై శ్రీరామ్! భారత్ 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 మాతా!
ఆ?
జై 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 మాతా! భారత్ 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 మాతా! జై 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 మాతా! భారత్ భారత్ భారత్.
జై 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 మాతా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.
జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై
వందే వందే
మాతరం, మాతరం.
భారత్ మాతా కీ జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై.
రాష్ట్రీయ బంధుమిత్రులందరికీ శివాజీ జయంతి శుభాకాంక్షలు రాష్ట్రీయ శ్రీరామ్ తరఫున. ఈరోజు నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ సెంటర్లో ఉన్నటువంటి శివాజీ విగ్రహానికి రాష్ట్రీయ శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో పూలమాలలు వేసి వారికి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువత పెడదారున పడుతున్నటువంటి సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి ఎంతో మంది యువకులు వారి యొక్క చరిత్ర తెలుసుకొని వారి యొక్క ఆశయాల సాధన కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు హిందూ సమాజానికి పట్టినటువంటి దరిద్రం ఏంటంటే యువకులు వ్యసనాల వైపు వెళ్తూ అందరూ కూడా హిందూ ధర్మం వైపు కాకుండా పాశ్చాత్య దేశ సంస్కృతులను అవలంబిస్తూ దేశం యొక్క ఔన్నత్వాన్ని నాశనం చేసే దిశగా వెళ్తున్నారు. కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాళ్ళ చరిత్రలు, సంభాజీ మహారాజ్ లాంటి వాళ్ళ చరిత్రలు, భారతీయ సంస్కృతికి పై దాడి చేస్తున్నటువంటి మొఘలాయుల పాలనను ఎదిరించి హిందూ సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం ఆయన చేసినటువంటి త్యాగాలను గుర్తుంచుకోవాలని ప్రతి ఒక్క యువత కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మాతృమూర్తి కూడా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని పోషకాలు అందించి వారిని హిందూ ధార్మికవేత్తలుగా, జాతీయవాదులుగా తీర్చిదిద్దాలని కూడా మేము తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.